చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి APUS బృందానికి బాగా మాట్లాడేటువంటి తత్వం నేర్చుకోవాలి. తర్వాత టెక్నికల్ నాలెడ్జ్ ఉండాలి. ఏ అప్లికేషన్ భర్తీ చేయాలన్నా కానీ సిస్టమ్ ద్వారా మాత్రమే భర్తీ చేయాలి అయిపోతాం. ఈ పరిస్థితుల్లో మీరంతా కూడా టెక్నికల్ నాలెడ్జ్ పెంపొందించుకోవాలా, స్కిల్ నాలెడ్జ్ ఉండాలా. ఇదే విధంగా మీ అభిరుచికి అనుగుణంగా ఉన్నటువంటి బాగా కష్టపడి చదివి మీరు ఎంతో ప్రయోజకులు అయ్యి మీ పాఠశాలకి మీరంతా పూర్తిగా తీసుకొని వాళ్ళు కూడా ఇంకా ముందు ముందుకి వెళ్ళేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇంకా మీకు మీరు చదివేటువంటి ఆ పరీక్షలో ఏం చెప్తున్నారు మనకి? ఒకటే, అందరిని పిలుస్తారు, ఏం కనిపిస్తాయంటే వాళ్ళు అంటే అటువంటి కాన్సన్ట్రేషన్ని మీరు పెంపొందించుకోవాలి. ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత సార్ చెప్పినట్టు చాలా రకాలైనటువంటి ఆకర్షణ తట్టుకొని నిలబడాలి. మీరు పెద్దలు చెప్పినట్టు మంచి లక్ష్యం, ఆ లక్ష్య సాధన కోసం ప్రతిరోజు కష్టపడాలి. అట్లాగే మీరు నేర్చుకున్నటువంటి విద్య.
విద్యా దదాతి వినయం అన్నారు. మనకి విద్య వల్ల ఏం రావాలి? వినయం రావాలి. దీంతో పాటు వినయం రావాలి, సంస్కారం ఉండాలి. అలాగే విద్యార్థి వయసులో.
ఆచార్యులు, అలాగే సునీల్ గారికి, అలాగే ప్రధానోపాధ్యాయుల వారికి అందరికీ నా నమస్సుమాంజలు. ఇక్కడ విచ్చేసినటువంటి ఈరోజు ఈ కార్యక్రమం ఏదైతే పదవ తరగతిలో మండల స్థాయిలో ఉన్నత పాఠశాలలో ప్రథమ స్థానాల్లో వచ్చినటువంటి విద్యార్థులకు ఈ విధంగా ఫెలిసిటేట్ చేయటం అనేటువంటి ఒక మంచి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం సంఘం మండల శాఖకు ముందుగా నేను అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. విద్యార్థులారా, ఇప్పుడు మన జానకిరామ్ సార్ గారు చాలా చక్కటి సందేశం ఇచ్చారు. చాలా రోజుల తర్వాత ఒక మంచి సందేశాన్ని వినడం జరిగింది. పిల్లలందరూ కూడా ఎలా ఉండాలా, టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఏ విధంగా నడుచుకోవాలన్నటువంటి విషయాలు కానీ, అలాగే స్ఫూర్తిదాయకమైనటువంటి అనేక అంశాలను ఆయన మీతో పంచుకున్నారు నాన్న. అంటే సహజంగా మనం ఏం చేస్తుంటామంటే, ఏదన్నా ఒక కార్యక్రమానికి హాజరైనప్పుడు మన దృష్టి అంతా దేని మీద ఉంటుంది? సహజంగా మనం ఏ పర్పస్ కోసం హాజరయ్యామో దాని మీద ఉంటుంది. అంటే ఈ ఉపన్యాసాలు ఏందిరా బాబు మాకు, మీరు సార్ చెప్పినటువంటి విషయాలు కనుక మీరు జాగ్రత్తగా ఆకలింపు చేసుకుంటే మీ భవిష్యత్తుకి చాలా ఉపయోగకరమైనటువంటి అంశాలు చాలా ప్రస్తావించారు సార్. అయితే దానికి జోడింపుగా ఒకటి రెండు విషయాలు మాత్రమే. మరి మన పెద్దలు మనకేం చెప్పారు? మనకు అనేక యొక్క సంస్కృతులను మనకు అందించారు మన పూర్వీకులు. ఏ పని చేసినా కూడా త్రికరణ శుద్ధితో చేయమని చెప్తారు. త్రికరణాలంటే మనల్ని ఎవరికైనా తెలుసా?
మనసు, బుద్ధి, వాచికము అంటారు. కానీ త్రికరణ శుద్ధిగా మనం ఏ పని
ఇటువంటి మెటీరియల్ అందుబాటులోకి ఉంది. ఉన్నారు, డయాస్ ముందు కూడా ఉన్నారు. ఈజీఎస్ అనేవాళ్ళు వాళ్ళకి ఉపయోగపడుతుండేవి. ఇప్పుడు ఈ IT initiative వచ్చిన తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ
సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్లో కాబట్టి టెన్త్ చదివినట్టున్నాను, గుర్తు రావట్లేదు. నేను ఏబిఎం గర్ల్స్ హై స్కూల్లో చదువుకున్నాను. అప్పుడు మాకు ర్యాంకులు ఉండేవి కాదు, గ్రేడ్లు ఉండేవి. మాకు ఆనర్ రూల్ అనేది ఒకటి పెట్టేవాళ్ళు పెట్టేవాళ్ళు దానికి ఒక హాఫ్ మార్కు కోసం మా టీచర్ల చుట్టూ మేము తిరిగేవాళ్ళం. టీచర్ టీచర్ నాకు ఒక
విద్యార్థులకు అందరికీ నమస్కారాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం చాలా విషయాలు మాట్లాడుకున్నాం ఇప్పటివరకు. కోసం ఇలాంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది జిల్లా వ్యాప్తంగా, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది. విద్యార్థులకి టాలెంట్ టెస్టులు నిర్వహించడం, అలాగే పిల్లల
గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి అనిల్ గారికి, సంఘం మండల బాధ్యులకి, ఉపాధ్యాయ మిత్రులకి.
ఒకటి, మార్కులు అనేది కొలమానం కాదు.
ఉపాధ్యాయ సంఘం తరఫున బహుమతుల ప్రదానోత్సవం ఇప్పుడు జరగబోతుంది. ఈ పది మందికి బహుమ క్యాష్ బహుమతిని గాంధీయ సంఘం హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుల వారు శ్రీ జి మల్లికార్జున రెడ్డి.
చూడండి సార్. సార్ చూడండి సార్. సార్ చూడండి సార్.
స్కూల్ స్టాఫ్ రండి, ఆ స్కూల్ పట్టుకోండి, పట్టుకోండి, నువ్వు కూడా పట్టుకో. వాళ్ళ స్టాఫ్ ఉన్నా కూడా రండి. మరి మరిపాడు
ధర్మ వాళ్ళ అబ్బాయి బయట ఉన్నారు. మరిపోను.
సార్ చూడండి సార్. Sir sir side.
ఇట్లా ఒకసారి నిలబడుతుందా?
సార్ చూడండి సార్.
అబ్బాయిలు ఎటు పెట్టండి.
సార్ మీరు ఈ పక్కన సార్.
అదేవిధంగా APUS కార్యకర్తలకు, తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికీ కూడా
ఉపాధ్యాయ హక్కులతో పాటు ఉపాధ్యాయ బాధ్యతను, ఉపాధ్యాయుడిగా ఒక బాధ్యతను తీసుకొని పనిచేసే సంఘాల్లో ఏకైక ఉపాధ్యాయ సంఘం ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం. ఈరోజు ఉపాధ్యాయ క్షేత్రంలో అనేక సంఘాలు పనిచేస్తున్నాయి. కానీ అనేక సంఘాలు కేవలం వాళ్ళ హక్కుల కోసమో వీటి కోసమే పనిచేస్తూ ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం మాత్రమే బాధ్యతను గుర్తించి ఈరోజు ఉపాధ్యాయుడిగా ఈ ఈ స్థితిలో ఉన్నానంటే మా విద్యార్థులే, కానీ విద్యార్థుని మనం ప్రోత్సహించాలి, రాబోయేటువంటి తరానికి వీళ్ళే నేతృత్వం వహిస్తారు కాబట్టి వాళ్ళని ప్రోత్సహించాలి అనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం సంఘం మండల శాఖ గతంలో పదవ తరగతి విద్యార్థులకు ఎవరైతే మండల స్థాయిలో ఫస్ట్ వస్తారో వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసేవాళ్ళు. మొదట్లో ఈ కార్యక్రమం ఏ విధంగా ఉండేదంటే ఎవరైతే మండల స్థాయిలో మొదటి స్థానం వస్తారో ఆ స్థానం వచ్చిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని అభినందించి ప్రోత్సహించి వచ్చేవాళ్ళు. తర్వాత రోజుల్లో దాన్ని మార్చుకొని కేవలం ఒక విద్యార్థి కాదు, అన్ని ఉన్నత పాఠశాలలు, ఎందుకంటే ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదవడమే చాలా గొప్పగా ఉండే ఈ రోజుల్లో ఆ ఉన్నత పాఠశాలలో చదివి ఒక మంచి మార్కులు తీసుకొస్తున్నారంటే వాళ్ళందరినీ కూడా మనం అభినందించాలనే లక్ష్యంతో ఐదు వందల పైన వచ్చిన విద్యార్థులందరినీ కూడా గతంలో అభినందిస్తూ కార్యక్రమం చేశాం. ఈ ఐదు వందల మార్కులు రావడం ఇందాక బుజ్జయ్య గారు కూడా చెప్పారు. ఆ ఐదు వందలు అనేది ప్రతి సంవత్సరం కూడా పెరిగిపోతూ ఉంది. కాబట్టి ఆ సంఖ్య దృష్ట్యా కూడా ఈ సంవత్సరం ఒక పది మంది విద్యార్థుల్ని ఎవరైతే టాప్ టెన్ ఉంటారో వాళ్ళని అభినందిద్దామన్న ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం. లేదు ఇంకోటి వచ్చుండొచ్చు.
కానీ అది కొలమానంగా తీసుకొని మనం కాలు ఎగరేసామంటే భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో మనం ఊహించుకోవాలి. అబ్దుల్ కలాం ఒక మాట చెప్తారు, కలలు కనండి, కలలను సాకారం చేసుకోండి అని ఒక మాట చెప్తారు. అయితే కళ అంటే ఎటువంటి కళ? నిద్రలో వచ్చే కళ కళ కాదు ఆయన కనమంది, నిన్ను నీకు నిద్ర పట్టనీయకుండా చేసినటువంటి కళ కనమన్నాడు. కాబట్టి మనం ఏదైతే లక్ష్యం అనుకుంటున్నామో ఆ లక్ష్యం కోసం నిరంతరం పనిచేయడం, దానికోసం తప్పించడం ఎవరైతే ఉంటుందో వాళ్ళ లక్ష్యాన్ని చేరుకుంటారు. డాక్టర్ కావాలని ఒక ఆశ ఉండొచ్చు, డాక్టర్ కావచ్చు, ఇవన్నీ చేయాలంటే కూడా మన దగ్గర పట్టుదల ఉండాలి. చదువుతాం, ఉద్యోగం వస్తుంది, మంచి డబ్బులు కూడా సంపాదిస్తున్నాం, అయితే మనం మంచి పౌరుడుగా ఉంటున్నాం అనేది కూడా ఈరోజు చాలా అవసరం. ఈరోజు సమాజంలో జరిగే అనేక దురాగతాలు చూసినప్పుడు ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఎక్కువ దురాగతాలు చేస్తున్నారు. కానీ మనం ఒక మంచి పౌరుడుగా కూడా, ఒక మంచి కొడుకుగా, లేదా మంచి కూతురుగా, లేదా మంచి తండ్రిగా ఉంటున్నాం అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేవలం చదువు ఒకటే కాదు, సంస్కారం అనేది చాలా అవసరం. ఎవరైతే సంస్కారంతో కూడిన చదువు ఉంటారో వాళ్ళే ఉన్నతంగా ఉంటారు. ఒక చిన్న ఉదాహరణ చెప్పు చేస్తాను. ముగ్గురు విద్య నేర్చుకుంటారు. విద్య నేర్చుకున్న తర్వాత ముగ్గురు కూడా కలిసి వెళ్తూ ఉంటారు. దారిలో ముళ్ళ కంపలు విపరీతంగా ఉన్నాయి. మొదటి విద్యార్థి ఏం చేస్తాడంటే పక్క నుంచి దాటుకొని వెళ్ళిపోతాడు. రెండో విద్యార్థి ఏం చేస్తాడంటే మధ్య మధ్యలో దా ఎగురుకుంటూ ఎగురుకుంటూ దాటుకొని వెళ్తాడు. మూడో విద్యార్థి రాబోతుంటే ఆ ఇద్దరు కలిసి మేము వచ్చినట్టు వచ్చేయమని చెప్తుంటాడు. ఈ అబ్బాయి ఏం చేస్తాడు, మూడో విద్యార్థి ఆ దారిలో ఉంటే ఒక్కొక్క ఆ పుల్లలన్నీ తీసి పక్కన పెడుతూ ఉంటాడు. ఆ పెట్టే క్రమంలో చేతికి గుచ్చుకుని రక్తం కూడా వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఆ పక్క వెళ్ళిపోయిన ఇద్దరు ఇద్దరు కూడా ఈ అబ్బాయిని పరిహాసం చేస్తూ ఉంటారు, నువ్వు అమాయకుడిగా ఉన్నట్టున్నావు, నువ్వు వచ్చేయచ్చు కదా అని. కానీ ఆ అబ్బాయి వినకుండా ఆ మొత్తం తీసి పక్కన పెట్టి దారి బాగా చేసి వెళ్తాడు. కానీ మనం చదువుకునే విద్య సమాజానికి ఉపయోగపడే విధంగా ఉందా లేదా, మనం ఆ విధంగా ఉన్నామా లేదా అని ఆలోచించుకున్నప్పుడే మీరు మంచి విద్యార్థిగా భవిష్యత్తులో తయారవుతారు.